దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ కూడా వందనాలు, శుభాలు తెలియచేస్తున్నాను. ప్రేమైన దేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారా? మీరందరూ కూడా అన్ని విషయాల్లో, ఆత్మ సంబంధమైన విషయాల్లో బాగుండాలని, మనమంతా బాగుండాలని దేవునికి ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక రెండు వచనాలు చదువుకొని పరిశీలన చేద్దాం. వచనం లూకా సువార్త మూడవ అధ్యాయము రెండవ వచనం. అన్నయు కయపయు ప్రధాన యాజకుడుగాను ఉన్న కాలమున అరణ్యములో ఉన్న జెకర్యా కుమారుడైన యోహాను వద్దకు దేవుని వాక్యము వచ్చెను. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ చదవబడిన లేఖన భాగాన్ని మనం పరిశీలిస్తే జెకర్యా కుమారుడైన యోహాను వద్దకు దేవుని వాక్యము వచ్చెను అని వ్రాయబడి ఉంది. యోహాను వద్దకంట దేవుని వాక్యము వచ్చిందంట. మరి యోహాను వద్దకు మాత్రమే దేవుని వాక్యం వచ్చిందా? వస్తుందా? భూమి మీద ఉన్న ఇంకా ఏ మనుషుల వద్దకు రాలేదా అని మనం ఆలోచిస్తే, యోహాను వద్దకు దేవుని వాక్యము వచ్చినప్పుడు యోహాను ఆ దేవుని యొక్క వాక్యమును స్వీకరించాడు, నమ్మాడు, దాని ప్రకారము పాటించాడు. తన బ్రతుకు దేవుని యొక్క వాక్యములో దేవుని యొక్క కృపచేత, ఆత్మచేత కొనసాగించుకున్నాడు. దేవుని యొక్క వాక్యము యోహాను దగ్గరకు వచ్చినప్పుడు ఆ వాక్యము దేవుని వాక్యమని, ఆ వాక్యము ద్వారానే తన బ్రతుకు భవిష్యత్తు అంతా కూడా ఈ లోకంలో ఉందని, ఆ వాక్యమే సమస్తానికి మూలమని, ఆ వాక్యమే ఆధారమని బాప్తిస్మిచ్చు యోహాను తన వద్దకు వచ్చిన వాక్యాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. దేవుని వాక్యాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. తద్వారా దేవుని వాక్యము ద్వారా బాప్తిస్మిచ్చు యోహాను భూమి మీద నీతిమంతుడిగా జీవించాడు. దేవుని వాక్యము ద్వారా బాప్తిస్మిచ్చు యోహాను అనేకులకు మాదిరికరమైన జీవితాన్ని జీవించాడు. దేవుని వాక్యము ద్వారా బాప్తిస్మిచ్చు యోహాను దేవుని పని చేశాడు, దేవుణ్ణి సంతోషపెట్టాడు, దేవుని యొక్క మనస్సు కనుగొన్నాడు.
దేవుని యొక్క కార్యాలు, దేవుడి చిత్తంలో బాప్తిస్మిచ్చు యోహాను ద్వారా ఏ కార్యాలు జరగాలో ఆ కార్యాలన్నీ కూడా జరిగించి పరదేశికి వెళ్ళాడు. తాను వెళ్ళవలసిన చోటుకి వెళ్ళిపోయాడు. దేవుని యొక్క వాక్యము ద్వారా, దేవుని యొక్క వాక్యము విని, దేవుని యొక్క వాక్యము పాటించి, దేవుని యొక్క వాక్యము ద్వారా ప్రతిఫలం పొందాడు బాప్తిస్మిచ్చు యోహాను. రైట్. మరి బాప్తిస్మిచ్చు యోహాను ఒక్కడి ఒక్కడి వద్దకైనా దేవుని వాక్యం వచ్చింది, మిగతా వాళ్ళ ఎవరికి దగ్గరికి రాలేదా అంటే చూడండి ఒకసారి మత్తయి సువార్త మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఇలా వ్రాయబడింది. ప్రభువైన యేసు అంటున్నారు, మరియు ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్ష్యార్థమై లోకమందంతటా ప్రకటింపబడును, అటు తర్వాత అంతము వచ్చును. సరే, దేవుని యొక్క మాట అంట సకల జనములకు సకల జనములకు ప్రకటింపబడును అని ప్రభువైన యేసుక్రీస్తు పలికిన మాట. అవును, బాప్తిస్మిచ్చు యోహాను వద్దకు మాత్రమే కాదు, భూమి మీద ఉన్న ప్రతి మనిషి వద్దకు దేవుని యొక్క మాట వచ్చింది. దేవుడు భూమి మీద భూమి మీద ఉన్న ప్రతి మనిషి వద్దకు తన యొక్క మాటను పంపించాడు, రక్షణ వాక్యం. దేవుడు ఎందుకు ప్రతి మనిషి వద్దకు ఈ వాక్యాన్ని పంపిస్తున్నాడు అంటే, ప్రేమ దేవుని బిడ్డలారా, మనిషి తాను ఏంటో, తన జన్మకు కారణం ఏంటో, తన మరణం తర్వాత ఏమవుతుందో, తాను ఈ లోకంలో ఏ అవసరతతో ఉన్నాడో, ఆత్మ రక్షణ గురించి, పాప విమోచన గురించి, తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తును గూర్చిన విషయం విని, ప్రేమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరూ కూడా దేవుని యొక్క మాట ద్వారా బాగుపడి పరలోకానికి అర్హులుగా ఉండాలన్నది దేవుని యొక్క సంకల్పం. కనుకనే దేవుడు ప్రతి మనిషి వద్దకు తన మాటను పంపిస్తున్నాడు. మరి బాప్తిస్మిచ్చు యోహాను మాత్రమే కాదు, బైబిల్లో అనేక మంది భక్తుల జీవితాల్లో చూస్తే వారందరి వద్దకు దేవుని వాక్యం వచ్చింది. ఆదాము దగ్గరికి దేవుని వాక్యం వచ్చింది, నోవహు నోవహు దగ్గరికి దేవుని వాక్యం వచ్చింది, అబ్రహాము వద్దకు దేవుని వాక్యం వచ్చింది, మోషే వద్దకు దేవుని వాక్యం వచ్చింది.
ఇలా బైబిల్లో అనేక మంది భక్తులను గమనిస్తే దేవుని వాక్యం వచ్చింది. ప్రతి మనిషి దగ్గరికి దేవుడు తన వాక్కును పంపిస్తాడు, రక్షించడానికి, బాగు చేయడానికి, పరలోకానికి సిద్ధపడడానికి, ఆత్మ రక్షణ కొరకు ప్రతి మంచి దేవుడి యొక్క వాక్యం మనకు చేస్తుంది. కనుక దేవుడు మానవుని ప్రతి మానవుని వద్దకు తన వాక్యాన్ని పంపించాడు. అయితే మరి ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడి యొక్క మాట, యెహోవా మాట, తండ్రి అయిన దేవుడైన యెహోవా మాట, ఆయన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మాట మన చెవులలో పడిందా లేదా ఒకసారి ఆలోచించండి. పడిన తర్వాత మనం ఏం చేశామో ఒకసారి ఆలోచించండి. దేవుని వాక్కు ఇది అని మనం తీసుకున్నామా? దేవుని మాట, ఈ మాట వలన మన జీవితం బాగుపడుతుంది, ఈ మాట వలనే మనకు సమస్తము మేలు జరుగుతుంది, ఈ మాటే సత్యము, ఈ మాటే భవిష్యత్తు, ఈ మాటలోనే సమస్తము జరుగుతుంది అని మనం ఎన్నుకొని, అనుకొని, నమ్మి దాని ప్రకారం వెళ్తుంటే మంచిది. ఈ విధంగా దేవుని యొక్క వాక్యము అనేక చోట్ల అనేక మందికి ప్రకటింపబడుతుండగా, ప్రతి వారి దగ్గరికి దేవుడు తన వాక్యాన్ని పంపుతూ ఉండగా, ఆ వాక్యాన్ని మనం ఏం చేసేవారుగా ఉన్నామో ఆలోచించండి. ఒక గ్రంథంగా తన యొక్క వాక్యాన్ని దేవుడు మన చేతిలో పెట్టాడు. ఆ వాక్యము ద్వారా మనకు జ్ఞానము, ఆ వాక్యము ద్వారా మనకు ఆదరణ, ఆ వాక్యము ద్వారా మనకు రక్షణ, ఆ వాక్యము ద్వారా మనకు సమస్త విషయాల్లో మేలు జరుగుతుంది. కనుకనే దేవుడు తన వాక్యాన్ని ప్రతి మనిషి దగ్గరికి పంపిస్తున్నాడు. దేవుడు తన వాక్యాన్ని ప్రతి మనిషి దగ్గరికి పంపిస్తున్నాడు. అయితే దాన్ని గుర్తించగలిగి ఇది దేవుని వాక్యం అని గుర్తించగలగాలంటే మన మనస్సు బాగుండాలి. సిద్ధమైన మనసు, దేవుణ్ణి వెతికే మనసు, నిజాన్ని తెలుసుకునే మనసు, యథార్థంగా బ్రతకాలన్న మనసు, పవిత్రంగా బ్రతకాలన్న మనసు, మంచిగా బ్రతకాలన్న మనసు, ఆసక్తి మనకుంటే ఆ వచ్చిన దేవుని వాక్యం మన హృదయములు ఫలింపు కలగజేస్తుంది. ఆ దేవుని వాక్యం మన హృదయానికి వచ్చి మనకు సత్యాన్ని తెలియజేసి మన జీవితాన్ని బాగు చేస్తుంది. కనుక బాప్తిస్మిచ్చి యోహాన్ దగ్గరికి మాత్రమే కాదు, భూమి మీద ఉన్న ప్రతి మనిషి దగ్గరికి దేవుని యొక్క మాట వెళుతుంది, వెళ్ళింది. కనుక ఆ మాటే ప్రకారం మనం కానీ బ్రతకగలిగితే మన జీవితాలన్నీ కూడా ధన్యమవుతాయి. అంతే, దేవుని వాక్యమే మనకు ఆధారం. అది ఉంటే చాలు. ఆ వాక్యమే మనకు బాట, ఆ వాక్యమే మనకు సమస్తాన్ని ఇస్తుంది. ప్రార్థించాలి. కృపగలిగిన మా కన్న తండ్రి, మహోన్నతుడైన మా దేవ, నీ నామం స్తుతి మహిమ ఘనత చెల్లిస్తున్నాం. అవును ప్రభు, నీవు మా దగ్గరికి వాక్యాన్ని, నీ మాటను పంపించి మమ్మల్ని రక్షించాలనుకున్నావు, మనం మమ్మల్ని బాగు చేయాలనుకున్నావు, మమ్మల్ని ఆదరించాలనుకున్నావు, మమ్మల్ని బలపరచాలనుకున్నావు.
అందుని బట్టి స్తుతిస్తున్నాం అయ్యా. నీవు వాక్యం పంపించకపోతే మా జీవితాలన్నీ కూడా నరకానికి, పాపంలో ప్రభు వెళ్ళి ఉండేవి. కనుక ఈ నీ వాక్యమే మాకు ఎంతో మేలు, ఆశీర్వాదము, ఆధారం. కనుక ఎవరైతే వాక్యం వింటున్నారో, ఈ వాక్యము వస్తున్న వింటున్న వాక్యము అది రక్షణ కోసమే, అది జ్ఞానం కోసమే, అది మేలు కోసమే, అది నీ వాక్యమే అని తెలుసుకొని అందరూ కూడా నీ వాక్యములో ఆయన తమ జీవితాన్ని సార్థకం చేసుకున్నట్లుగా దీవించమని, అన్ని విషయాల్లో తోడుగా ఉండమని క్రీస్తు యేసు పేరిట ప్రార్థిస్తున్నాను. ఆమేన్.